హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి నారీ ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. పద్మావతి మ్యాచింగ్ సెంటర్ అన్న, దివ్య కట్ పీసెస్ అన్న, దివ్య టెక్స్టైల్ అన్న అన్నీ వీళ్ళవే అండి. ఇలాగ మనకి డైలీ వేర్స్, మనకి డిజైనర్ సారీస్ ఉంటాయి, ప్లెయిన్లో డిఫరెంట్, అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా బెనారస్, ఆర్గంజా, కట్ వర్క్ స్టైల్ దుపట్టాస్, ఇంకా మనకి ఫ్యాబ్రిక్ కాటన్లో ఉంటాయి, కలంకారీలో ఉంటాయి, and Narayanpet and most trending ఇప్పుడు మనకి డబల్ షేడెడ్ ఇలాంటి సారీస్ కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. మీకు జార్జెట్ కావాలన్నా, బెనారస్ కావాలన్నా, అలాగే organza and cotton different patterns అండి. స్టార్టింగ్ వచ్చేసి 50 రూపీస్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి. ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు? చాలా రోజుల తర్వాత వీడియో అనేది షేర్ చేస్తున్నాము.
అవునండి.
ఏం కలెక్షన్ అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి పద్మావతి కట్ పీసెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా వెరైటీస్ డిఫరెంట్ క్వాలిటీస్లో వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. దట్టు మీకు సింగిల్ మీటర్ కావాలి అన్నా మీరు సింగిల్ మీటర్ కూడా తీసేసుకోవచ్చు. శారీ పర్పస్, లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి, మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. పర్టికులర్గా ఒకదానికని కాదు. అలానే దుపట్టాలు కూడా చాలా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఇట్లా స్కాలప్ బార్డర్స్ ఇవన్నీ మనకి ఫుల్ ట్రెండింగ్ కదా, కట్ వర్క్ టైప్లో ఇలా కూడా తీసుకోవచ్చు. ఈవెన్ సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
వీళ్ళకి జార్జెట్ ప్రింట్ ఒకటి.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి. చాలా రోజులకు వీడియో తీస్తున్నట్టున్నారు.
ఓకే, ఏం కలెక్షన్ చూపిస్తా? అవును, ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఈరోజు కలెక్షన్ ఏంటి? బ్లౌజెస్, మొన్న చూపించిన బ్లౌజెస్కి సారీస్ మ్యాచింగ్ ఇస్తున్నారు కదా.
అవునండి, లేస్ కొట్టిన చీరలు చూపించాం కదా మనం ఒక శారీకి మ్యాచింగ్.
ఓకే, అవును అవును,
దాంట్లో అన్ని కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓకే అండి. బ్లౌజెస్ చూసారు కదా, లాస్ట్ టైం వీడియో చూడని వాళ్ళైతే ఎవరైనా కావాలి అని అనుకుంటే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 149 అండి మీటరు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి బ్రాసో నెట్ అండి, క్లియర్గా కనిపిస్తుంది కదా. మెటీరియల్ వచ్చేసి బ్రాసో నెట్ అండి.
అన్ని కలర్స్ ఇటువైపు
చాలా చాలా బాగుంటుంది శారీస్గా వేర్ చేయడానికి, అలాగే లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ విజిట్ అయితే చేయండి. షాప్ నెంబర్ వచ్చేసి 345, 346 అండి. నారీ ఫ్యాషన్స్, పద్మావతి కట్ పీసెస్ అన్న నారీ ఫ్యాషన్స్ అన్న ఒకటే అండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం ఈరోజుది.
ఇదిగోండి, మొన్న పేరప్ చేసిన డిజైన్ అండి ఇది.
అవును.
శారీకి బ్లౌజ్ ఇది.
అవునండి.
దీంట్లో దాదాపు 20 నుంచి 30 రంగుల దాకా చీరలు ఉన్నాయి.
ఓకే అండి.
అన్ని కలర్స్ చూపిస్తే ఒక్కసారి చూడండి.
ఓకే అండి, వన్ బై వన్ షేర్ చేస్తున్నాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. సారీ విత్ బ్లౌజు అంతా కావాలి అంటే 799 వస్తుంది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. సారీకి విత్ లేస్ కూడా ఆల్రెడీ అటాచ్ చేసే ఉన్నాము. ఒకసారి లేస్ చూపించండి, సారీ ఫుల్ ఫ్లెడ్జ్గా చూపించరా?
ఒక్కో చీరకు ఒక్కో డిజైన్ వస్తుంటుందండి.
ఓకే
ఏది కలర్ మ్యాచ్ అయితే అది కుట్టిస్తాం మేము.
ఓకే అండి.
అన్నిటికీ ఒకే డిజైన్ అయితే రాదు.
అవును, డిజైన్స్ చేంజ్ వస్తాయి. యాక్చువల్గా మీరు మన ఛానల్లో ఆల్రెడీ వైట్ లేస్తో నేను డిజైన్ చేసినవి చూశారు కదా, ఇప్పుడు నేను షాప్లో కూడా అదే ప్రైస్లో వీడియో ఇస్తున్నాము. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే ఇలా డిజిటల్ ప్రింట్ బ్రాసో నెట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. లేదు ఓన్లీ శారీ కావాలి అన్నా ఇస్తారండి విత్ లేస్తో?
ఇస్తామండి, విత్ లేస్తో ఇస్తాము.
ఓకే
ప్లెయిన్ చీరలు కావాలంటే వేరే ఉంటాయండి. ఈ ప్రజెంట్ అయితే లేస్ కుట్టినవి ఉన్నాయి చీర.
ఓకే, డిజైనర్ శారీస్ రెడీగా ఉన్నాయి.
అవునండి, ఓన్లీ శారీ లేస్ కుట్టింది 650 రూపాయలు.
ఓకే, 650 రూపాయలు పడుతుంది.
అవును, బ్లౌజ్తో కలిపి 800 ఎక్స్ట్రా.
ఓకే, బ్లౌజ్తో కలిపి 800, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే అండి.
షిప్పింగ్ అనేది కంపల్సరీ అండి.
అడిషనల్ కంపల్సరీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి, అవి ప్రతి వీడియోలో చెప్తున్నాం, బట్ మీరు బార్గెనింగ్ చేస్తూనే ఉన్నారు.
అవును,
ఓకే, ఇప్పుడైతే కలర్స్ చూసేద్దాం.
ఇదిగోండి ఇప్పుడు ఈ చీరకి ఎన్ని బ్లౌజులు సెట్ అవుతాయి అనేది చూపిస్తా చూడండి.
ఓకే అండి.
ఇదిగోండి,
అవును, కాంట్రాస్ట్ పీచ్ కలరు.
పీచ్ కలర్కి దీంట్లో స్కై బ్లూ ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో.
అవును
తర్వాత ఇదిగోండి కనకాంబరం షేడ్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
అవును, కొంచెం డార్క్గా ఉంది, బాగుంది, డిఫరెంట్గా ఉంది.
అవునండి. తర్వాత ఇదిగోండి బేబీ పింక్.
బేబీ పింక్ ఇది కూడా బాగుంటుందండి.
అవునండి. తర్వాత ఇదిగోండి డార్క్ గ్రీన్కి light green.
Light sky blue colour.
అవును, చాలా బాగుంటుంది.
Okay, చాలా బాగుంటుంది.
తర్వాత ఇది బ్లాక్ అండి, బ్లాక్ మీద స్కై బ్లూ.
ఇదైతే అసలు మల్టీపర్పస్ అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు.
అవునండి,
ఓకే,
మీ దగ్గర ఏ కలర్ ఉన్నా ఈ బ్లౌజులన్నీ సెట్ అవుతుంది.
అవునండి, అవును
ఇదిగోండి వైట్ మీద బ్యాక్గ్రౌండ్ ఫ్లవర్స్ కూడా చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
అవును,
ఇది
ఇది కూడా బాగుందండి, కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది.
అవును, ఇదిగోండి డార్క్ మ్యాచ్.
ఒక్క శారీకి దగ్గర దగ్గర మీకు 12 to 15 colour matching అయితే ఇస్తున్నాము. మీకు ఏ బ్లౌజ్ కావాలి అనేది మీరు సెలెక్ట్ చేసుకొని చెప్పొచ్చు, అదే బ్లౌజ్ అయితే మీకు సెట్ చేసి పంపిస్తారు.
అవును
ఓకే, వన్ బై వన్ శారీస్ అయితే చూసేద్దామండి. మీకు సెట్టింగ్ బ్లౌజ్ ఏది కావాలి అంటే వాళ్ళు మీరు బ్లౌజెస్ పిక్స్ పెడతారండి వాళ్ళకి, ఇన్ కేస్ ఏమైనా కావాలి అంటే శారీ సెలెక్ట్ చేసుకుంటారు బ్లౌజ్.
అవును, పెడతాను, మ్యాచ్ అయినా పెడతామండి, అన్నీ పెట్టాం కానీ దానికి ఏదైతే మ్యాచ్ అయినా అవును
ఓకే, మ్యాచ్ అయినాయి ఒక 4 or 5 అంటే ఓకే పిక్స్ ఇస్తారు, 4 or 5 అంటే పిక్స్ ఇస్తారు, అంతేకాని అన్ని మొత్తం ఇప్పుడు 25 బ్లౌజులు ఉన్నాయి, 25 పిక్స్ ఇవ్వాలి అంటే వాళ్ళకి అవ్వదు.
పంపిస్తాం.
ఎందుకు?
రాక వాళ్ళ మొబైల్ నిండిపోద్ది, ఫుల్ అయిపోద్ది. గ్యాలరీలోకి వెళ్ళిపోతే వాళ్ళ మొబైల్ జామ్ అయిపోతుంది
అదే అదే అంతే కదా, అంతే కదా. అది ఇంక మీ ఇష్టం అండి. మీరు 4 or 5 మేమైతే పంపిస్తాము, వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. అన్నీ పంపించాలి అంటే అవ్వదు, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఇది కూడా బాగుందండి, డిఫరెంట్గా వచ్చింది.
వైట్కి. అవును,
White and mustard colour combination, అసలు కలర్ కాంబినేషన్ రేర్ అనమాట, చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీకు కలర్స్ అన్ని చూపిస్తున్నా చూడండి.
ఓకే అండి,
లైట్గా సెల్ఫ్ డిజైన్ ఒకటి వస్తుందండి, చాలా బాగుంటుందండి.
సెల్ఫ్ షిమ్మర్ వచ్చింది.
కానీ మీకైనా కూడా ఎక్స్ట్రా ప్రైస్ ఇది, కానీ ఇది మామూలు ప్రైస్కే ఇస్తున్నాం మీకు 650.
ఓకే అండి. అదే అవును, యాక్చువల్గా అయితే ఇవి మనకి 350 450 వరకు సారీ సేల్ చేస్తున్నాము. బట్ కాకపోతే మీకు అంతా ఇదే వచ్చేస్తుంది, ఈ ప్రైస్కే వచ్చేస్తుంది.
దీంతో ఇది మంచి క్వాలిటీ అండి, తక్కువ క్వాలిటీ కాదు. అవును
ఓకే, ప్రైస్ అయితే సేమే, ఏ సారీ అయినా మీరు బై చేసుకోవచ్చు. ఏ సారీ అయినా 650 వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్తో కలిపి అంటే 800.
అవును.
అలా అని బ్లౌజులు వేరే సెలెక్ట్ చేసి ఆ బ్లౌజులు ఇవ్వండి ఇదే కాస్ట్ కానీ మాత్రం అడగొద్దు.
ఇది లైట్ వెయిట్ షిమ్మర్ అండి, చాలా బాగుంటుంది.
షిమ్మర్ బాగుంది ఇది కూడా.
లేస్ కూడా చూడండి, సేమ్ కలర్ ఇస్తాం, ఏ పడితే ఆ కలర్ పెట్టాము మేము.
ఓకే, సెల్ఫ్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్గా ఉందండి.
చాలా బాగుంది. అవునండి, మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
అవును,
రెడిష్ అండి.
దీనికైతే ఇంకా అసలు చాలా కలర్స్ సెట్ చేసుకోవచ్చు మీరు.
అవును,
మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ కలర్ ఏదైనా బాగుంటుందండి.
సీ గ్రీన్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే,
క్వాలిటీ కూడా మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంది, సాటిన్ టైప్ అనిపిస్తుంది ఫినిషింగ్, రంగోలీ సాటిన్ అనుకుంటా.
అవునండి, మనకేంటంటే ఒక ఐదారు క్వాలిటీలు మంచి క్వాలిటీ తీసుకొని లేస్ కుట్టించి అమ్ముతున్నాం.
ఓకే, లేస్ కుట్టించారు. ఓకే, ట్రెండ్ నడుస్తుంది, కరెక్టే.
బయట ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, అందువల్ల మనం ఈ ఐటమ్ అందరికీ తక్కువ రేట్లో ఇవ్వాలని.
ఓకే ఓకే అండి. అసలు కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చేసినాయి మీకు, డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేసాయి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, అసలు లైన్స్ వచ్చేసింది సారీ అంతా ఓవరాల్గా.
సాఫ్ట్ ఉంది చూడండి,
అవును, మెత్తగా ఉంది, ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఓకే, సెల్ఫ్ కలర్ లేస్ అనమాట.
దీంట్లో ఎక్కువ కలర్స్ ఉండవండి.
ఇది కూడా షేడెడ్స్ వచ్చింది, షేడెడ్లో వచ్చింది కదా.
అవునండి, సాఫ్ట్ ఉంటుంది, షేడెడ్ వస్తుంది,
షిమ్మర్ కూడా ఉంది, షిమ్మర్ కూడా ఉంది, సెల్ఫ్ లేస్ వస్తుంది, కరెక్టే.
సెల్ఫ్ లేస్ వస్తుంది. ఇది మెహందీ గ్రీన్ అండి.
ఇది గ్రీన్ అంటే దీనికి కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ కలర్ వస్తుంది లేస్. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లోనే మనకి మస్టర్డ్ కలర్ అండి. దగ్గర దగ్గర 20 కలర్ మ్యాచింగ్ అయితే ఉన్నాయి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 649, విత్ బ్లౌజ్ అయితే 800 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే.
లెవెండర్ కలర్ తక్కువ ఉన్నాయండి, చూడగానే ఎమ్మటే కావాల్సిన వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అయితే లేదు.
లెవెండర్ వెంటనే బై చేసేసుకోండి. అసలు లేసెస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వచ్చిందండి, డిఫరెంట్గా ఉన్నాయి.
అవునండి,
అండ్ ఇది షిమ్మర్లో వచ్చిందండి. నెక్స్ట్ కలర్ ఇది షిమ్మర్లో వచ్చిందండి. షిమ్మర్లోనే రెడ్ కలర్లో షిమ్మర్ అనమాట, డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి సాటిన్ అండి, Rangoli satin, satin georgette.
satin georgette, satin కాదు Satin georgette.
Okay, satin georgette వచ్చేసింది.
అవునండి,
దీనికైతే బ్లౌజ్ ఇలా సెట్ చేశారు. మీకు ఇది వద్దు అనుకుంటే మీకు నచ్చింది మీరు బ్లౌజ్ అయితే సెట్ చేయించేసుకోవచ్చు. ఇంకా 2 are 3 కలర్సే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నచ్చిన వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మంచి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి మనకి మ్యాటీ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 150, బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 650, బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 150.
చాలా తక్కువ రేటు.
షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి అడిషనల్ ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఫినిషింగ్ కూడా చూడండి, లేస్ది పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఉంది. మెయిన్ అది చూసుకోవాలి మనం, నీట్గా ఉందా లేదా అనేది. ఎస్పెషల్లీ లేసెస్ అయితే చాలా చాలా బాగున్నాయి, మంచి మోడల్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
మై.
ఇది ఈరోజు కలెక్షన్ చూసారు కదా, మంచి డిజైనర్ వేర్ సారీస్ కలెక్షన్ అయితే వీడియో షేర్ చేసాము. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.